హాయ్ అండి, ఇక్కడ చూసారా డ్రెస్ మెటీరియల్స్ ఇంకా బ్లౌజ్ పీసెస్, బ్లౌజెస్, శారీస్ అన్నీ ఉన్నాయండి. ఇక్కడ చాలా బాగున్నాయి. రెడీమేడ్ బ్లౌజులు అయితే చాలా బాగున్నాయండి. వర్క్ కూడా చాలా బాగా అనిపించింది. మీరే చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. ఈ మధ్యకాలంలో బ్లౌజెస్ వర్క్ చేయించడం, టైలరింగ్ చేయించడం చాలా రేటుతో కూడుకున్న పని అయిపోయింది. ఈ విధంగా మనం శారీ తీసుకున్నప్పుడు వెళ్ళి ఈ విధంగా సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చండి. రకరకాల క్లాతులతో చాలా బాగున్నాయి బ్లౌజులు అయితే. నాకైతే బాగా నచ్చాయండి. కలంకారీ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. అన్ని రకాలుగా ఉన్నాయండి. టీనేజ్ పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ సరిపోయే విధంగా ఉన్నాయి. హ్యాండ్స్ మోడల్స్, నెక్ మోడల్స్ అన్నీ ఉన్నాయి. అంతేకాదు బెనారసి, కలంకారీ వర్క్ అన్ని రకాల బ్లౌజులు ఉన్నాయి. అన్ని కలర్స్ ఉన్నాయండి. ఎన్ని రకాల క్లాతులు, వెల్వెట్ క్లాత్ అన్నీ ఉన్నాయి. చాలా బాగున్నాయి. చాలా బాగా అనిపించింది. మీరే చూడండి. క్లాతులు కూడా చాలా బాగున్నాయి. రేట్లు కూడా రీజనబుల్గా అనిపించింది. ఇక్కడ బ్లౌజులు అయితే చాలా ఉన్నాయండి. మనకు కావలసినవి అయితే ఖచ్చితంగా దొరుకుతాయి. కలర్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. ఎంత బాగున్నాయో మీరే చూడండి. మీకు తప్పకుండా ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. చాలా బాగా అనిపించింది. అన్ని రంగుల్లో, అన్ని రకాల డిజైన్లలో, కాటన్లో కూడా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. కలంకారీ బ్లౌజెస్ కూడా చాలా ఉన్నాయండి. రేట్లు కూడా పెద్దగా అనిపించలేదు. అన్ని రకాల సైజులు కూడా ఉన్నాయి. ఎవరికి కావాల్సిన సైజు వాళ్ళు నెంబర్ ప్రకారం తీసుకోవచ్చు. Full hands, short hands, collar neck, back neck designs, back hooks ఇలా అన్ని రకాలుగా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. శారీస్ ఇంకా డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయండి. వర్క్ చేసిన బ్లౌజ్ పీసెస్, వర్క్ చేయనివి కూడా, ప్లెయిన్వి కూడా ఉన్నాయి. మనకి ఏ కలర్ కావాలన్నా ఆ కలర్ లభించే విధంగా చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి హ్యాండ్స్ డిజైన్స్ చాలా బాగా అనిపించింది నాకైతే.
చూడండి ఎన్ని రకాలుగా ఉన్నాయో హ్యాండ్స్ డిజైన్స్లో. బెల్ హ్యాండ్స్ ఇంకా రోజ్ ఫ్లవర్ లాగా హ్యాండ్స్కు వచ్చే విధంగా ఉన్నాయి. స్లీవ్స్ అయితే కొన్ని మనం బయట కుట్టుకోవాలి, కొన్నిటికైతే స్లీవ్స్ ఉన్నాయండి. అన్ని రకాల మెటీరియల్, మనకి ఏ మెటీరియల్ కావాలో ప్రతి ఒక్క మెటీరియల్ ఉందండి ఇక్కడ. చూడండి, ఈ బ్లౌజ్ అయితే చాలా బాగా నచ్చింది. చాలా బాగున్నాయి కదా. మీకు కూడా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.